హలో అండి, welcome back to one more mini vlog. So ముందుగా మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. సో నేనైతే లేట్గా విష్ చేస్తున్నాను ఈసారి, ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ బాగాలేకుండే ఒక ఫైవ్ డేస్ నుంచి. ఈవెన్ న్యూ ఇయర్ రోజు కూడా నేను అస్సలు బాగాలేను. మీకు నా వాయిస్ చూస్తేనే అర్థమవుతుంది, ఇంకా కోల్డ్ తగ్గలేదు, ఫీవర్ అలా తగ్గిపోయింది బట్ కోల్డ్ ఇంకా తగ్గలేదు. సో ఎనీవేస్, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ న్యూ ఇయర్ మీ అందరికీ ఎన్నో సంతోషాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు మన వీడియో వచ్చేసి మన డైలీ లైఫ్లో మనం వంటింట్లో యూజ్ చేసే మెయిన్ ఆకుకూరలు మెంతం, పుదీనా, కొత్తిమీర అండ్ కరివేపాకు, నిమ్మకాయలు అండ్ పచ్చిమిరపకాయలు కదండి. సో ఈ ఆకుకూరలు అనేవి మనం ఎప్పుడూ ఫ్రెష్గా తీసుకుంటాము. ఓ టూ డేస్ అవ్వగానే ఫ్రిడ్జ్లో పెట్టగానే అవి పాడైపోతూ ఉంటాయి. సో అలా అవ్వకుండా ఫ్రెష్గా మనం ఎలా తీసుకున్నామో అలానే ఒక వన్ వీక్ అయినా ఉండేలా ఎలా స్టోర్ చేసుకుంటాను నేను అనేది మీకు చూపించాలనుకున్నాను. మ్యాక్సిమం ఇది అందరికీ తెలిసే ఉంటుంది, బట్ నేను ఎలా స్టోర్ చేసుకుంటాను అనేది మీకు చూపించాలనుకున్నాను. సో మన ఇంట్లో రెగ్యులర్గా మనం యూస్ చేసే ప్లాస్టిక్ బాక్సెస్ ఉంటాయి కదండి, బిర్యానీ తీసుకున్న బాక్సెస్ కానీ ఏదైనా బాక్సెస్ ఉంటాయి కదా. సో ఆ బాక్సెస్లోనే మనం స్టోర్ చేసుకోవచ్చు. దానికోసం స్పెషల్గా మనం ఏది పర్చేస్ చేయాల్సిన అవసరం లేదు. సో ఈ బాక్సెస్లో మనము ఇంట్లో యూజ్ చేసే మన దగ్గర టిష్యూ పేపర్ ఉంటే టిష్యూస్ అయినా యూజ్ చేయవచ్చు, లేదా ఏదైనా వైట్ పేపర్ని ఇలా ఫోర్ సైడ్స్ కవర్ అయ్యేలాగా బాక్స్లో పెట్టాలి. పెట్టి మనం తీసుకున్న ఆకుకూరలు ఉంటాయి కదండి, వాళ్ళు మనకి రబ్బర్ బ్యాండ్ వేసిస్తారు. సో ఆ రబ్బర్ బ్యాండ్ వరకు మనం కట్ చేసేసుకొని బాక్స్లో పెట్టుకోవాలి. సో బాక్స్లో మనం పేపర్ అది ప్లేస్ చేసినప్పుడు ఏంటంటే కొద్దిగా ఒక వాటర్ డ్రాప్ కూడా ఉండకుండా చూసుకోండి, డ్రైగా ఉండాలి. సో వాటర్ ఉంటే ఏంటంటే ఆ తేమ అనేది వచ్చేసి మనం ఎంత బాక్స్లో ప్లేస్ చేసినా కూడా ఆ తేమ వల్ల అది పాడైపోతుంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి పుదీనా అండి. ఈ పుదీనా నేను ఎక్కువగా యూస్ చేస్తాను, మీరు చూస్తుంటారు ప్రతి పచ్చడిలో కంపల్సరీగా పుదీనా వేస్తాను నేను. సో ఈ పుదీనా కట్ చేసినప్పుడు ఏంటంటే నేను ఆ వేర్లు ఉంటాయి కదా దానికి, సో నేను అది పడేను. సో అది ఏం చేస్తానంటే నైట్ అంతా వాటర్లో డిప్ చేసి పెట్టేసి మార్నింగ్ మట్టిలో నేను ఇలా తవ్వి పెట్టేస్తాను అనమాట. ఒక వన్ వీక్ లోపు మనకి ఫ్రెష్గా మళ్ళీ పుదీనా వస్తుంది. సో మనం అలా కూడా ట్రై చేసుకోవచ్చు. దానికోసం స్పెషల్గా సీడ్స్ అని అలా ఏం కొనాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసి మెంతం అండి. మెంతం కూడా నేను ఎక్కువగా యూజ్ చేస్తుంటాను ప్రతి కర్రీలో మ్యాక్సిమం. సో ఎందుకంటే ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, మెంతం రుచి అనేది చాలా బాగుంటుంది ప్రతి కర్రీలో అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. అండ్ ఇంకోటి ఏంటంటే మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము ఆకుకూరల్లో పాలకూర త్వరగా పాడైపోతుందండి. వన్ డేలో కాదు ఈవినింగ్ వరకు కూడా పాడైపోతుంది. సో అది అలా కాకుండా ఉండాలి అని అంటే మనము ఈ పిల్లలు యూజ్ చేసే బుక్స్ ఉంటాయి కదండి, ఆల్రెడీ యూజ్ చేసిన బుక్స్లో నుంచి ఒక పిన్ పేపర్ లాగా లేదా ఒక పెద్ద వైట్ పేపర్ తీసుకొని దాంట్లో మనం ఈ ఈ రబ్బర్ బ్యాండ్ వరకు కట్ చేసేసి ఆ పాలకూరని అందులో రోల్ చేసి పెట్టేయాలన్నమాట. ఆకుల్ని దాంట్లో రోల్ చేసేసి క్లోజ్ చేసి పెట్టుకోవాలి. నేను ఇలా రోల్ చేసాను చూడండి, కొంచెం కూడా ఎయిర్ వెళ్ళకుండా కంప్లీట్గా రోల్ చేసేసి దాన్ని ఒక కవర్లో ప్లేస్ చేసుకొని పెట్టుకోవాలి. అండ్ పచ్చిమిరపకాయలు ఏంటంటే దాన్ని నేను ఎప్పుడు తొడిమలు తీసేసి పెట్టుకుంటాను, ఎందుకంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి అని. తొడిమలతో ఉంటే త్వరగా ఖరాబ్ అయిపోతూ ఉంటాయి. అండ్ నిమ్మకాయలండి, ఈ నిమ్మకాయలు ఏంటి అంటే దీన్ని కూడా సేమ్ అలానే డైరెక్ట్ బాక్స్లో వేయకుండా దానికి కూడా కొంచెం ఒక టిష్యూ కానీ ఏదైనా పేపర్ ప్లేస్ చేసేసి ఇలా బాక్స్లో పెట్టేసుకుంటే ఫ్రెష్గా ఉంటాయి. సో డైరెక్ట్గా పెట్టుకుంటే ఏంటంటే అవి త్వరగా ఎండిపోతుంటాయండి. సో అందుకని ఇలా పెట్టుకుంటే ఎలా ఉన్నాయి అలానే ఫ్రెష్గా ఉంటాయి. అండ్ ఈ పాలకూరని మనం ఇలా పేపర్లో రోల్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ పేపర్ని రోల్ చేసి పెట్టుకున్న పేపర్ని డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఒక కవర్లో ప్యాక్ చేసి పెట్టండి. డైరెక్ట్గా పెడితే త్వరగా పాడైపోతాయి. సో కవర్లో పెట్టి పెడితే ఎక్కువ రోజులు ఉంటాయండి. సో నేనైతే ఇలా స్టోర్ చేసుకుంటాను. ఈ స్టోర్ చేసుకున్న ఆకుకూరలు నాకు maximum one and half week వరకు సేమ్ ఇంతే ఫ్రెష్గా ఉంటాయండి. So that's all for the video. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all. Bye. See you in the next video.